ఇప్పుడు పిల్లలకి బాగా జలుబులు జ్వరాలు వచ్చే సీజన్ కదా. సో జలుబులు వచ్చి కొంచెం గొంతు నసనసగా అట్లా ఉంటే కనుక ఇవి తమలపాకులు తమలపాకులు ఉంటాయి కదా, ఇదిగోండి ఇవి. వీటికి తొడిమెలు తీసేసి బాగా కడుక్కునేసాను అనమాట. కడుక్కునేసి ఇలా వాటర్లో వేసేసి తుంచి ఇదిగోండి మంచిగా నేను నాలుగైదు ఆకులు వేసుకుంటున్నాను. ఎందుకంటే నేను మా ఆయన మా వాడికి ముగ్గురికి కావాలని చెప్పని, మా వాడికి కూడా కొంచెం జలుబుగా ఉందన్నమాట. ఇంకెలాగో నిన్న పూజ దగ్గరకు పెట్టుకొని ఉంటాం కదా తమలపాకులు, అవి ఎందుకు వేస్ట్ చేయడము అని చెప్పని ఇలా కాల్చేస్తున్నాను. నైట్ ఆల్రెడీ మా వాడికి కాల్చించాను, ఇప్పుడు మళ్ళీ పొద్దున్నే కూడా కాచుకొని తాగుదామని చెప్పని ఇలాగా ఇదిగోండి తమలపాకులు, నీళ్ళు, అలానే కొన్ని మిరియాలు అనమాట. ఇలా వేసేసి బాగా ఉడకబెట్టేయాలి. ఇదిగోండి ఇలాగా సిమ్లోనే ఈ కలర్ వచ్చేంత వరకు బాగా ఉడకబెట్టుకోవాలన్నమాట. ఇది వచ్చాక కొంచెం గోరువెచ్చగా, అంటే గోరువెచ్చ కన్నా కొంచెం ఎక్కువ తాగొచ్చు, పిల్లలకైతే గోరువెచ్చగా ఇస్తే సరిపోతుంది అనమాట. ఎవరిమైనా తాగొచ్చు, చిన్నపిల్లలకు కూడా కొంచెం జలుబు అట్లా ఉంటే కనుక కొంచెంగా తాపించవచ్చు అనమాట, ఏం కాదు. ఇదిగోండి ఇదిగోండి ఇది కొంచెం చల్లారింది, అంటే మరీ ఎక్కువ చల్లారలేదు, కొంచెం కాలుతూనే ఉంది. నేను తాగేద్దాంలేనని వడపోసుకుంటున్నాను అనమాట. ఇలా నాకు సరిపడంతా వడపోసేసుకొని, ఇది మార్నింగ్ పరగడుపునే తాగేస్తున్నాను నేను. ఇదిగోండి.